జై శ్రీరామ్. శిష్యులను చూచి, అభ్యాసం అంటే మీకు చక్కగా బోధపడిందా, ఏమైనా సందేహాలు ఉన్నాయా అని అడిగాడు సత్యనిష్ట గురువు. సింధూరి పైకి లేచి, గురువుగారు, మనమందరం చేసుకునే అలవాట్లు అలవాటుగా మారడానికి ఈ అభ్యాసమే ఫలితమని మీరు చెబుతున్నారు. అది ఏ వయసు నుంచి ఇలాంటి అలవాట్లు అభివృద్ధి చేసుకోవాలి? ఈ యొక్క సత్కర్మలు దుష్కర్మలు అనే వాటిని ఎలా గ్రహించాలి? ఇంతటి జ్ఞానం చిన్న వయసులో రాదు కదా అని అడిగింది. నీవన్నది నిజమే. మానవ జన్మ ఉత్తమమైన జన్మని మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మానవ జన్మ దొరకదు అని శాస్త్రాలు బోధిస్తున్నాయి. మానవ జన్మ తీసుకున్న తర్వాత సత్కర్మలు చేస్తూ కొంతమందికైనా ఆదర్శంగా, లేదా తన కుటుంబీకులకే కుటుంబీకులకైనా ఆదర్శవంతంగా నిలవగలిగితే ఆ మానవ జన్మకు సార్థకత అనేది ఉంటుంది. ఇవన్న విధంగా ఈ సత్కర్మ జ్ఞానం అంటే సాత్విక జ్ఞానం అనే సంస్కార ఫలితాన్ని వయసులో, ఊహ తెలియని వయసులో ఎవరు కూడా వీటిని గ్రహించలేరు. శైశవ దశ నుంచి బాల్య దశ వరకు అందరి ప్రవర్తనను గమనిస్తూ ఉంటారు, వారి మాటలను కూడా వింటూ ఉంటారు. ఈ గ్రహించడం అనేది వారికి అయోమయంలో ఉంటుంది. అంటే వారు దైవంతో సమానం. వారి యొక్క హృదయం అంతా కూడా పాల వలె ఉంటుంది. పాల వంటి హృదయం కలిగిన వారి హృదయంలో తల్లిదండ్రుల ప్రభావం కానీ బంధువుల ప్రభావం కానీ విషబీజాలు నాటుకున్నాయంటే వారు విష విషవృక్షంగా మారిపోయే అవకాశం ఉంది. లేదు గంధపు మొక్కల్లా, తులసి మొక్కల్లా వారు చిన్న వయసు నుండే అటువంటి బీజాలు వాళ్ళ హృదయంలో ఏర్పడితే ఆ పాల వంటి హృదయం పవిత్ర హృదయంగా మారుతుంది. తెలిసాక అది ఒక సంస్కారంగా ఏర్పడి ఆ సంస్కార బలం వల్ల అభ్యాసమయ్యి అది సుగుణాలుగా మారుతుంది. అంటే సత్శీలత ఏర్పడుతుంది. ఎవరైనా సరే, స్త్రీలైనా పురుషులైనా ఆప్తవాక్యాన్ని మనం ఇక్కడ ముందుకు తీసుకురావాలి. మనకు ప్రమాణం ఉంది కదా, ఈ ఐదు వృత్తుల్లో ప్రమాణము ఉంది. దాన్ని అందులో కూడా ప్రత్యక్ష, అనుమాన, ఆగమ, ప్రమాణి. ప్రత్యక్ష ప్రమాణం మనం ఆలోచించినట్లయితే ఆచరించినాక వచ్చే జ్ఞానం. ఆచరించి అనుభవించి అంటే దాన్ని ఒక అభ్యాసంగా మార్చుకున్న తర్వాత మనం చేస్తున్నది తప్పు, ఇది చెడు కార్యం, చెడు మార్గం అని తెలిస్తే దుఃఖంగానే మారుతుంది. దాని నుంచి వేరే స్థితికి మారడానికి మనకు చాలా సమయం కూడా పడుతుంది. మనో బలహీనతలను ఎవరు అంత సులభంగా వదిలించుకోలేరు. బలహీనతలు మనసును పట్టి పీడిస్తూనే ఉంటాయి, అనేక విధాలుగా దాడి చేస్తూనే ఉంటుంది ఈ చిత్తం మీద. ఒక మానవుల శీలము, గుణములు అనేటివి మంచివా చెడువా నిర్ణయించబడేది ఈ ప్రమాణంగా మనం జీవించినప్పుడే. ప్రమాణాన్ని మనం స్వీకరించి ఆ ప్రమాణాల ద్వారా మనం జీవించే విధానాన్ని ఈ యొక్క శీలం అనేది నిర్ణయించబడుతుంది. కానీ వివేకానంద స్వామి వారు ఏం చెప్తారంటే, ఆప్తవాక్య ప్రమాణము అతి ముఖ్యమైనది, చాలా శ్రేష్టమైనది, సంక్షేమమైనది. మానవుల యొక్క క్షేమం కోరడానికి ఆ యొక్క ఆప్తవాక్యమే ఉపయోగపడుతుంది. సుఖ సంతోషాలతో, ఆనందాలతో నిశ్చలంగా నిర్మలంగా జీవించడానికి ఈ యొక్క ఆప్తవాక్య ప్రమాణం చాలా అవసరం. మనం సూక్ష్మంగా గ్రహిస్తే, మనం అనుభవించినామంటే అనుభవించే కానీ కొంత సమయం అయిపోతుంది, తర్వాత అర్థం చేసుకోవడానికి సగం జీవితం అయిపోతుంది. వేరే జీవితంలో మారడానికి వృద్ధాప్యం వచ్చేస్తుంది. అప్పుడు ఏ అవయవాలు పనిచేయవు, మనం ఆలోచనలు కూడా మందగిస్తాయి, కంటి చూపు మందగిస్తుంది, జ్ఞానేంద్రియాల యొక్క ప్రభావం తగ్గిపోతుంది, రాను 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 శరీరం యొక్క బలహీనత ఏర్పడుతుంది. ఇప్పుడు చేయడానికి ఏమీ ఉండదు. అందుకని యువతలే దీనికి మూలాధారం. యువతలు అంటే యువకులుగా ఉన్నప్పుడే ఇటువంటి సద్గుణాలు అలవాటు చేసుకోవాలని స్వామి వివేకానంద చాలా స్పష్టంగా చెబుతారు యువతి యువకులకు. అందుకే ఆయన జన్మదినాన్ని యువజన జనో దినోత్సవంగా జరుపుకుంటారు. పోనీ అనుమాన ఇతరులు ఆచరించే విధానాన్ని చూసి మనం నేర్చుకుందామంటే వారు రకరకాలైనటువంటి ప్రవర్తనలు ఉంటారు. ఏది మనకు వాస్తవమో, ఏది అవాస్తవమో, ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకోలేని స్థితి ఉంటుంది. కనుక ఇప్పుడు ఈ ప్రమాణంలో మనకు ఆప్తవాక్యం అనేది అతి ముఖ్యమైన ప్రమాణము అని స్వామి వివేకానంద తెలియజేస్తారు. అనుమాన ప్రమాణాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటే ప్రత్యక్షంగా అనుభవిస్తున్నది తెలుసుకోలేక ఇది అవునో కాదో అనే భ్రాంతిలో మునిగిపోయి కాస్త జీవిత ప్రయాణం ఆలస్యం, అజాగ్రత్త, అభద్రత భావాలు ఎక్కువగా ఏర్పడతాయి. అందుకని తల్లిదండ్రులు చిన్నప్పుడు తమ పిల్లలకు తాతలు, అవ్వలు లాంటి వారు కథలు చెబుతూ ఉంటారు. నీతి కథలు, నైతికత వారిలో బలంగా చొప్పించడానికి. ధర్మం అంటే ఏమి, ధర్మ మార్గం ఎలా నడిస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, ధర్మాన్ని అనుసరించే వాళ్ళు ఎంత సుఖ సంతోషాలతో ఉంటారో ఉండారో అనేటువంటి ఉపమానాలు చూపుతూ వారికి చెబుతూ ఉంటే సంస్కారాలు ఏర్పడతాయి. ఆ సంస్కారాల ఫలితమే అది ఒక శీలంగా మారుతుంది. ఆ అభ్యాసంగా మారి ఆ అభ్యాసమే ఉన్నతమైన శీలంగా ఏర్పడుతుంది అని వివేకానంద స్వామి తెలియజేస్తున్నారు. కనుక ఈ జ్ఞానము అనేది యువతీ యువకుల పైన అత్యంతమైనటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే భారతీయ సనాతన హైందవ ధర్మానికి నిలబెట్టడానికి, గొప్ప భవనంగా నిర్మించడానికి వారి యొక్క మార్పు చాలా అవసరము అని వివేకానంద స్వామి ప్రతిసారి తెలియజేస్తూనే ఉంటారు. భారతీయ సోదరి సోదరులందరూ కూడా శీలాన్ని మీరు కలిగి ఉండండి. శీలం అంటే సద్గుణాలు. సద్గుణాలను వదలకండి, సద్గుణాలను ఆచరించండి. అప్పుడే దేశానికి ప్రతిష్ట ఏర్పడుతుంది. దేశ ప్రతిష్టతను, దేశ మన హిందూ ధర్మాన్ని కాపాడిన కాపాడిన వారు అవుతారు. ఆయన పదే పదే లాలిస్తాడు, బుజ్జగిస్తూ చెప్తాడు. దీని అర్థం ప్రవృత్తితో జీవించకండి. ప్రవృత్తి అనేది ఏంటి? చర్యకు ప్రతిచర్య జరపడం. ఒకడు తిట్టాడు అనుకోండి, వాడిని మనం తిరిగి తిడతాం. ఆవేశం, ఆగ్రహం ఇవన్నీ పెరిగిపోయి బుద్ధి నశిస్తుంది. ఆవేశము, ఆగ్రహము, కోపము, బాధ అన్నిటినీ నిరోధించే శక్తి కలిగి ఉండడమే, నిరోధించగలిగేటటువంటి మనో నిగ్రహం ఉండడమే ఉత్కృష్ట బలం అంటాం. కనుక నికృష్ట బలానికన్నా ఉత్కృష్ట బలం చాలా ఉన్నతమైనది. పనులు చేయడానికి ఎవరైనా చేస్తారు, కానీ ఆ పనులను చేయకుండా ఆపగలిగే శక్తి కలిగిన వాడే ఉత్కృష్ట బలం గలవాడు. అప్పుడు పంచజ్ఞానేంద్రియాల ప్రభావం ఏమీ పనిచేయదు. అవన్నీ తోకముడిచి మూల పడుకుంటాయి. పడుకున్నాయంటే మనసు ఏమి తెలియకుండా అధోగతి స్థితిలో ఉంటుంది. అప్పుడు అహం కూడా పూర్తిగా నశిస్తుంది. బుద్ధి మాత్రమే పనిచేసి శీలత వైపు, సద్గుణాల వైపు, సమదృష్టి వైపు, సమభావన వైపు పయనిస్తుంది చిత్తం. అప్పుడే ఆత్మదర్శనం అవుతుంది అని శ్రీ స్వామి వివేకానంద తెలియజేస్తారు. అభ్యాసము అనేది నిరంతరం చేయవలసినటువంటి ఒక మన సాధన. అభ్యాసం అనేది మంచిగా మారాలి అంటే ఒక రోజు కావచ్చు, లేదా వారం రోజులు కావచ్చు, లేదా ఒక నెల కావచ్చు, ఒక సంవత్సరం కావచ్చు. అంటే మనం ఏర్పరచుకున్న సంస్కారాలను తుడిచిపెట్టాలి అంటే అంత సులభంగా పోదు. ధర్మరాజు సకల ధర్మాలు తెలిసినవాడు. అజాత శత్రువు అనే బిరుదు కూడా ఉంది ఆయన. అంటే ఆయనకి శత్రువులు అనేవారు ఎవరూ ఉండరు అని. ఆయనకున్న ఒకే ఒక బలహీనత జూదం ఆడడం. స్వయంగా ఆడడు. ఎవరైనా జూదానికి పిలిస్తే మాత్రం ఆ నియమం ఆయన ఒకటి పెట్టుకున్నాడు, పిలిచినప్పుడు పోకుండా ఉండకూడదు అని. పోయి అందులో జూదం ఆడడం ఆయనకి అలవాటు. ఇది బలహీనత అయినా కూడా ఎదుటివారు పిలిస్తే పోవాలనే ధర్మం ఆయనలో గొప్పగా ఎక్కువగా ఉండేది. ఆలోచనలు ఎక్కువ పెరగడం వల్లనే జూదంలో సర్వం పోగొట్టుకుని అరణ్యవాసం చేయవలసి వచ్చింది. ఒక ఎంత మంచివారైనా సరే బలహీనత ఉంటే చాలు, జీవితం చిన్నాభిన్నం అవుతుంది. నాయనలారా, మీరు సమాజంలో తిరుగుతున్నప్పుడు ఇటువంటి బోధనలు చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా తెలియజేయాలి అని చెప్పి సత్యనిష్ఠుడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.